హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో ఇవన్నీ కొత్తగా సీడ్స్ వేద్దాం అనుకుంటున్నామండి. ఇదంతా దానికదే పిచ్చి పిచ్చిగా మొలిసిందండి. సీడ్స్ వేరే వేసి ఇదంతా మొలిచేసింది. ఇంకా మధ్యలో నేను ఒక 4-5 డేస్ ఊరెళ్ళి వచ్చేసరికి మొత్తం ఇలా ఇంత పిచ్చి పిచ్చి గడ్డి, తోటకూర అంతా మొలిసేసిందండి. ఇవన్నీ క్లీన్ చేసి కొత్తగా సీడ్స్ వేద్దాం అనుకుంటున్నానండి మొత్తము. ఇది వంకాయల మట్టికి చాలా బాగా వచ్చాయండి పూత. ఆ మధ్యలో ఆకులు తెంపేశాను కదా, ఇంకా కొత్తగా ఆకులు వచ్చి ఫ్లవర్స్ కూడా వచ్చేస్తున్నాయండి. ఇంకా ఇది తోటకూర అండి. దీన్ని మొత్తం చిన్నగా ఉన్నప్పుడే పూత వచ్చేస్తుంది. ఇంకా దీన్ని మొత్తం హార్వెస్ట్ చేస్తున్నానండి. మొత్తం ఈ టబ్బులో మొత్తం టబ్బుస్ అన్నీ క్లీన్ చేసి కొత్తగా వేస్తామండి సీడ్స్ అన్నీ. ఇంకా కొన్ని సీడ్స్ తీసుకొచ్చానండి వేయనీకి. ఇంకా అందుకని ఈరోజు మొత్తం ఈ పని పెట్టేసుకున్నాము. ఇంకా ఇలా మా పాప కూడా చేస్తా చేస్తా అని చేస్తున్నారు. ఇంకా దీంట్లో ఈ టబ్బు అన్ని క్లీన్ చేసి దీంట్లో వర్మి కంపోస్ట్, కోకాపేట మిక్సింగ్ ఉందండి. ఇంకా అది వేసి దీంట్లో సీడ్స్ వేయడమే అండి. ఇది కూడా ఇది ఉల్లాకండి. దీన్ని కూడా హార్వెస్ట్ చేస్తున్నా అండి. మొత్తము నేను చేస్తాను నేను చేస్తాను, మా పాప చేస్తూ ఉందండి. ఇంకా దీన్ని మొత్తం హార్వెస్ట్ చేశానండి. ఇంకా ఉల్లాకు మొత్తం తీసేసానండి. టబ్బు మొత్తం క్లీన్ చేద్దామనేసి. ఇంకా చాలా డేస్ అవుతుంది ఇది వస్తుంది వస్తుందని అలానే పెట్టేశాను. ఇంకా అంతేం బాగా రాలేదు, మామూలుగా వచ్చేసాయి ఉల్లికాయలు. ఇది అన్నీ ఇంకా వాటర్లో వేసి నానబెట్టేసానండి. ఇంకా ఇది తోటకూర అండి. ఇంకా దీన్ని ఉంచేస్తున్నాను, దీనికి ఏం పూత రాలేదు, వచ్చిన మట్టికి తీసేసానండి. ఇంక ఈ టబ్బులో తోటకూర అలానే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి పుదీనా అండి. ఇది పుదీనా కూడా హార్వెస్ట్ చేస్తున్నానండి. ఇది ఎంత చాలా ఫ్రెష్గా ఉంది, చాలా బాగా వచ్చేసిందండి పుదీనా. ఇంకా ఇదంతా హార్వెస్ట్ చేస్తున్నా. ఇలా కట్ చేస్తుంటేనే స్మెల్ ఇలా వచ్చేస్తుందండి. ఇది చిన్న మొలక పెట్టాను. ఇలా ఎప్పటికప్పుడు ఇలా హార్వెస్ట్ చేస్తుంటేనే ఇది కొత్తగా వచ్చేస్తూ ఉంటుందండి. ఇలా కట్ చేసుకుంటూ ఉంటే మళ్ళీ ఒక 1 వీక్కి మళ్ళీ వచ్చేస్తుందండి. ఇలా ఎప్పటికప్పుడు తెంపుకుంటూ ఉండాలండి. ఇంకా అలానే పెట్టుకుంటే రాదండి పుదీనా. ఇలా తెంపుతూ ఉండాలండి, కొత్తగా మళ్ళీ చిగురు వచ్చేస్తూ ఉంటుంది ఇగురు. ఇది అండి మా టెర్రస్ గార్డెన్ ఇలా అయిపోయింది. ఇంక ఇదంతా క్లీన్ చేసుకోవాలి. ఇంకా అందులో ఇది జామ చెట్టు అండి. ఇంకా అందులో మిక్సింగ్ ఎరువు అలా వేసేసి సీడ్స్ వేసుకోవడమే అండి మొత్తము. ఇదే అండి. ఇది మేము ఒక బత్త తీసుకుంటే తక్కువకి ఇచ్చారండి సంచి మొత్తము. ఇలా ఆల్ మిక్సింగ్ ఎరువు అన్నట్టు ఇది మొత్తం తీసేసుకున్నాము. ఇందులో కోకాపేట, వర్మి కంపోస్టు ఇంకేమో కలుస్తాయండి ఇందులో. ఇంక ఇదంతా వేసేసి ఇంకా సీడ్స్ వేసుకోవడమే అండి. అన్ని టబ్బులలో వేసుకుంటున్నాము. ఇంకా ఇలా వేసుకొని ఇలా చేసుకోవడమే అండి మొత్తము.
ఇలా అన్ని టబ్బులలో వేసుకున్నామండి సీడ్స్ వేయడానికి. పాలకూర, చుక్కకూర, ఇంకా గంగవాయల కూర, గోంగూర సీడ్స్ ఉన్నాయండి. అవన్నీ వేద్దామనేసి ఇలా మొత్తం ఎరువు వేసేసుకుంటున్నామండి. ఇలా అన్ని టబ్బులలో వేసుకోవాలండి మొత్తము. ఇలా మొత్తము ఇంకా కొత్తగా సీడ్స్ వేస్తున్నాం కదా, అందుకని ఎరువు వేస్తున్నాను. చాలా బాగా వస్తాయి ఎరువు వేస్తే. ఇంకా మట్టి ఒక 60% 70% తీసుకుంటే ఎరువు ఒక 30 అలా తీసుకోవాలండి. ఇంకా నేను స్టార్టింగ్లో వేసాను టబ్బులలో. ఇంకా మళ్ళీ ఇప్పుడు 1 ఇయర్ అవుతుంది అనేసి మళ్ళీ ఇది కొత్తగా వేస్తున్నా అండి. ఇలా మొత్తం అన్నిట్లలో వేసానండి. ఇంకా ఇట్లా అందులో తోటకూర ఇప్పుడు హార్వెస్ట్ చేశాను కదండి, పుదీనా దాంట్లో కూడా వేసేసుకుంటున్నాను. ఇంకా వంకాయ చెట్లలో కూడా వేసుకోవాలండి. ఇవే అండి వంకాయ చెట్లు, చాలా బాగా వచ్చేసాయి. ఇది జామ చెట్టుకు కూడా వేసానండి. ఇవన్నీ వంకాయ చెట్లు అండి. ఇంకా దీనికి కూడా వేస్తున్నాను కొద్ది కొద్దిగా. ఇలా మొత్తం వేసేసుకున్నానండి. ఇంకా వాటర్ వేసేసుకుంటున్నాను. ఇలా మొత్తం వాటర్ వేసేసుకోవాలండి. నెక్స్ట్ నేను సీడ్స్ వేద్దామనేసి ఇంకా మొత్తం వాటర్ వేసి పెట్టుకుంటున్నాను. నేను ఇలా తీసుకొచ్చానండి ఉప్పలు శ్రీనివాస షాప్లో. ఇంకా చుక్కకూర, పాలకూర, గోంగూర, టమాటాలు పాతవి ఉండేయండి, బీరకాయ, ఇది గంగవాయల కూర, ఇది ఏమో ఉల్లాకు అండి, ఉల్లాకు సీడ్స్, ఇది సోరకాయ, ఇవన్నీ వేద్దామనేసి తెప్పించుకున్నానండి నేను. ఇంకా ఇందులో చుక్కకూర వేస్తున్నానండి. ఇంకా 2 టబ్బులలో చుక్కకూర, పాలకూర అలా వేస్తున్నా అండి. ఇంకా వీటికి లైన్స్ వేస్తున్నాను ఇవి సీడ్స్ వేయనీకి. ఇంకా దీంట్లో చుక్కకూర వేసేసానండి. ఇవి ఎన్ని డేస్కి ఒక 3-4 డేస్లో వచ్చేస్తాయండి. చుక్కకూర చాలా బాగా వస్తుందండి చుక్కకూర. ఇంకా ఇలా వేసేసుకొని పైన మట్టి ఇలా పెట్టేసుకుంటాలండి, అంతే. ఇలా మొత్తం అన్ని సీడ్స్ వేసుకున్నాక వాటర్ పోసుకోవాలండి, అంతే అండి. చాలా బాగా వస్తుందండి. ఒక 3-4 డేస్లో వచ్చేస్తుందండి. వచ్చాక చూపిస్తా అండి. మంచిగా వస్తుంది చుక్కకూర, చాలా బాగా వస్తుందండి. ఇంకా ఈ టబ్బులో ఒకటి స్మాల్ టబ్, ఒక బిగ్ టబ్లో వేసానండి చుక్కకూర మొత్తము.
ఇలా వేసుకోవాలండి సీడ్స్ కనబడకుండా. ఇంకా దీంట్లో పాలకూర వేద్దామని దీనికి కూడా లైన్స్ వేసుకున్నానండి. మన ఇష్టం అండి, ఇలా లైన్స్ వేసుకొని వేసుకోవచ్చు, ఇలా చల్లొచ్చు అండి. ఇవన్నీ పాలకూర అండి. ఇక పాలకూర ఇలా మొత్తం వేసేస్తున్నా అండి సీడ్స్. ఇలా వేసుకొని మట్టి కూపేసుకోవడమే అండి. ఇలా అన్నిట్లలో 2 2 అలా పాలకూర అలా వేసేసుకున్నానండి. ఇప్పుడు వర్షాకాలం కదండి, చాలా బాగా వస్తుంది. ఈ టబ్బులో కూడా పాలకూర వేసేసానండి. ఇంకా బీరకాయ గింజలు కూడా పెడదాం అనుకుంటున్నాను, ఇంకా అది కూడా పెట్టాలండి. నెక్స్ట్ టబ్బులో అలా బీర గింజలు అలా పెడతానండి. ఇది పాలకూర అండి, ఇది కూడా దీంట్లో కూడా పాలకూర వేసేస్తున్నానండి. ఇంకా మన మిద్దె తోటలో అలా పండించుకొని తినడం చాలా బాగుంటుంది కదా అండి, అందుకని ఇవే ఎక్కువ ఆకుకూరలు వేస్తున్నాయి టబ్బులో. ఇంకా కవర్ బ్యాగ్స్ ఉన్నాయండి, వాటిలలో బెండకాయలు, గోరుచిక్కుడుకాయలు అలా పెట్టాలండి. ఇంకా ఇందులో నేను బీర గింజలు వేస్తున్నానండి. చూడాలి ఎలా వస్తాయి. ఇవి ఒక 2-3 డేస్లలోనే వచ్చేస్తాయండి బీర గింజలు. ఈ రెండు టబ్బులలో వేసాను బీర గింజలు. ఇలా వేసేసాను అనుకున్న మొత్తం బీర గింజలని ఇలా వేసేసుకొని మట్టి కప్పడమే అండి, అంతే అండి. ఇందులో కూడా నేను ఇది గోంగూర సీడ్స్ అలా వేస్తున్నానండి. ఇది గోంగూర కాదండి, ఇది ఉల్లాకండి, ఉల్లిగడ్డలది అండి. ఉల్లినార వస్తుంది కదా అలా అండి. ఇది కూడా అలా వేసేసుకున్నాను. చూడాలి, ఇది పెద్ద టబ్లో వేసాను, ఈసారి ఎలా వస్తుందా అనేసి. దీంట్లో గోంగూర గింజలు వేసేసానండి. ఇది రౌండ్గా అట్లా పోసేసుకున్నాను, లైన్స్ ఏం వేసుకోలేదు. ఈ 2 టబ్బులలో గోంగూర వేసేసుకున్నానండి.
చిన్న టబ్బులు కదా అండి, అందుకే లైన్స్ ఏమేయలేదు, ఊరికి ఇలా చల్లేసుకొని పైన మట్టి కప్పేసానండి.
ఇలా పైన మట్టి చల్లుకోవడమే అండి. ఇంకా చల్లేసుకొని వాటర్ వేసేసుకోవాలండి, అంతే అండి. ఇలా వాటర్ పోసుకోవాలండి. ఒక 3 డేస్లో మనకి మొలకలు వచ్చేస్తాయండి. ఇదంతా చేయడానికి మాకు ఒక 2 అవర్స్ పట్టిందండి మొత్తము. ఇలా వేసేసుకున్నామండి. ఇంకా ఈ గార్డెన్ని కూడా మొత్తం ఊడ్ చేయాలండి. ఇప్పుడు మొత్తం క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. ఇంకా మేము చేసిన హార్వెస్ట్ అండి, అది గోంగూర, ఉల్లాకు, పుదీనా అండి. ఇంకా తోటకూర కూడా వచ్చేసింది కదా అండి. ఇగో ఇలా క్లీన్ చేసేసుకుంటే ఇంత వచ్చేసిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, కామెంట్ చేయండి.